నువ్వేదో అన్నావు కదా శాస్త్రి, ఏదైనా చెప్పే చేస్తాడు, చెప్పింది ఖచ్చితంగా చేస్తాడు అని. Where is he?
Sir, but ఎప్పుడు
PM security దాటడం అంటే అంత ఈజీ అనుకుంటున్నావా నువ్వు? ఆగు, ఎవరికది?
మేడం के लिए साहब।
మేడం కోసమా? Sorry madam, just routine check. Sorry for the inconvenience.
It's okay.
Let the convoy leave.
Sir, madam ఇక్కడ ఉన్నారంటే మరి
మనలో ఎవరో ఒకరు సాయం చేయండి, వాడు లోపలికి రాలేడు. ఇప్పుడు నా ఆఫీసర్స్ అందరినీ అసెంబుల్ చేయండి. I personally interrogate them.
అందరూ వచ్చారు సార్. లిస్ట్ మొత్తం చెక్ చేశాను, కానీ సార్తో వచ్చిన రాజు మాత్రం కనిపించటం లేదు.
నాతో రావడం ఏంటి సార్? మీరే పంపించారుగా నన్ను ఎయిర్పోర్ట్లో రిసీవ్ చేసుకోవడానికి. So I thought he's from Delhi police.
Kaun Delhi police? అతను మీతో వచ్చాడు, మీ అసిస్టెంట్ అని మేము అనుకున్నాం, అందుకే.